హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే రైల్వే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో డెఫినెట్లీ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇండియన్ రైల్వేస్ అయితే ఎప్పటికప్పుడు కొత్త కొత్త రూల్స్ అయితే చేంజ్ చేస్తూనే వస్తుంది కదండి ప్రయాణికుల కోసం. సో ఇప్పుడు అందుట్లోనే భాగంగా ఇప్పుడు కూడా ఇండియన్ రైల్వేస్ వచ్చేసి ప్రయాణికుల కోసం మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇదైతే అప్డేట్ కాదు, ఒక మంచి అలర్ట్ అని అనుకోవాలి. సో రైల్వే ప్రయాణికులు చేసే ప్రతి ఒక్కరైతే తెలుసుకోవాల్సిన విషయం అండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి, ఆ రూల్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ప్రయాణికులకు మెరుగైన ప్రయాణ అనుభవాన్ని కల్పించేందుకే మనకు ఇండియన్ రైల్వేస్ వచ్చేసి టికెట్ బుకింగ్ విషయంలో మనకు కొత్త రూల్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఇంతకీ ఆ రూల్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సో ఆన్లైన్లో మనము టికెట్స్ అయితే బుక్ చేసుకుంటూ ఉంటాం కదా అండి. సో ఇప్పుడు ఆన్లైన్ టికెట్ బుకింగ్కి సంబంధించి ఈ రూల్ అయితే తీసుకురావడం జరిగింది. సో డెఫినెట్గా ఎవరైతే ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకొని ప్రయాణం చేస్తారో వాళ్ళైతే కన్ఫర్మ్ టికెట్తో పాటు ఏదైనా ఒక ఒరిజినల్ ఐడి ప్రూఫ్ అయితే చూపించాల్సి ఉంటుందండి. అప్పుడే మనము ట్రైన్లో ప్రయాణం చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో మనం టికెట్ పర్చేస్ చేసుకున్నా కూడా ఐడి ప్రూఫ్ మనం చూపించకపోతే మనము ఫైన్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో డెఫినెట్గా ఎవరైతే ఎవరైతే ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకొని ప్రయాణం చేయాలి అనుకుంటున్నారో సో వాళ్ళ యొక్క ఐడి ప్రూఫ్ అయితే వెంట తీసుకొని వెళ్ళండి. అప్పుడే మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుందండి. సో ఈ రూల్ అయితే మనకు కొత్తగా తీసుకురావడం జరిగింది. సో ఈ ఐడి ప్రూఫ్స్లో మనకు వచ్చేసి ఏమేమి ఐడి ప్రూఫ్స్ అయితే మనకు మ్యాండేటరీ అనేది ఒకసారి అయితే చూసేద్దాం, సో that మీకు కూడా ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా అండి. సో ఈ ఐడి ప్రూఫ్ వచ్చేసి మనం ఆధార్ కార్డ్ అయినా సబ్మిట్ చేసుకోవచ్చు, ఓటర్ ఐడి అయినా సబ్మిట్ చేసుకోవచ్చు, సో పాన్ కార్డ్ అయినా మనము సబ్మిట్ చేసుకోవచ్చు, లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, లేకపోతే పాస్పోర్ట్ కానివ్వండి. సో ఇందులో ఏదైనా ఐడి ప్రూఫ్ ఉన్నా సరిపోతుందండి. సో ప్రభుత్వం జారీ చేసిన ఫోటోతో కూడిన ఏ ఐడి అయినా మనకు యాక్సెప్ట్ అయితే చేస్తారు. కాకపోతే డెఫినెట్గా రైలు టికెట్ ఎవరైతే కొనుక్కుంటారో, ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో ఐడి ప్రూఫ్ అయితే మ్యాండేటరీగా ఉండాలండి. So this is a new update అండి. రైల్వేకి సంబంధించి మనకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా, లేకపోతే పెన్షన్కి సంబంధించి, పీఎఫ్కి సంబంధించి, బ్యాంకింగ్కి సంబంధించి, గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో అర్థమైంది అనుకుంటాను. సో మనం ఒరిజినల్ ఐడి లేకపోతే టికెట్ లేని ప్యాసింజర్గా గుర్తించి జరిమానా కూడా విధించే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆన్లైన్ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో సో డెఫినెట్గా ప్రయాణం చేసేటప్పుడు ఐడి ప్రూఫ్ అయితే తీసుకెళ్ళండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. Hope you understand this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Do like and subscribe.